భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని అన్ని పోలీస్ స్టేషన్లలో వివిధ కేసుల్లో సీజ్ చేసిన అన్క్లెయిమ్డ్గా నిర్ధారించబడిన మూడు వందల ఇరవై మూడు వాహనాలను ఎస్పీ రోహిత్ రాజ్ ఆదేశాల మేరకు ఈ నెల ఇరవై ఏడవ తారీఖున వేలంపాటకు నిర్వహించనున్నట్లు ఎంటీఓఓ సుధాకర్ రావు ఈరోజు ఒక ప్రకటనలో వెల్లడించారు. జిల్లాలోని వివిధ పోలీస్ స్టేషన్లలో సీజ్ చేసిన, వదిలివేయబడిన వాహనాలను వాటి యజమానులు తిరిగి పొందకపోవడంతో ఆ వాహనాలను జిల్లా పోలీస్ హెడ్ క్వార్టర్స్ నందు ఉంచడమైనది అని తెలిపారు. ఇందులో మూడు వందల ఆరు ద్విచక్ర వాహనాలు, పదిహేడు ఆటో, కార్లు, మొత్తం మూడు వందల ఇరవై మూడు వాహనాలు ఉన్నాయని, పోలీస్ శాఖకు సంబంధించి కాలం చెల్లిన టైర్లు, బ్యాటరీలు, స్పేర్ పార్ట్స్లకు ఈ నెల ఇరవై ఏడవ తేదీ తారీఖున ఉదయం పది గంటల నుండి వేలంపాట జిల్లా పోలీస్ హెడ్ క్వార్టర్స్ నందు వేయనున్నట్లు ఎంటీఓ తెలియజేశారు. వేలంపాటలో పాల్గొనడానికి ఆసక్తి కలవారు eight seven one two six eight two one four five నంబర్కి ఫోన్ చేసి సంప్రదించాలని వారు తెలిపారు.